గత 3 రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోని విల్లాలు కూడా వరదలకు నీట మునిగాయి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలోని విల్లాలు పూర్తిగా నీట మునిగాయి. భారీ వర్షాలతో ఆ విల్లాల్లోకి భారీ స్థాయిలో నీళ్లు కూడా చేరడంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లోకి వెళ్లడానికి, బయటికి రావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు రాష్ట్రంలో జల విలయాన్ని సృష్టించాయి అని చెప్పొచ్చు. అయితే రాష్ట్రంలో పలు చోట్ల కూడా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. కేవలం లోతట్టు ప్రాంతాలే కాదు, వరదలకు విల్లాసు కూడా అనర్హం కాదు అన్నట్లుగా శంకర్పల్లి మండల పరిధిలోని మోకిలా గ్రామం దగ్గర ఉన్నటువంటి విల్లాల పరిస్థితి తయారైంది. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు భారీ ఎత్తున విల్లాల లోపలికి నీరు చేరుకుంది. దీంతో విల్లాలలో ఉన్న ప్రజలంతా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయితే దాదాపుగా పక్కనే ఉన్న లాపలమ్మ విల్లా కావచ్చు, ఇక్కడ వెస్టర్న్ గ్రీన్స్ విల్లాస్ కావచ్చు, ఈ విల్లాల్లోకి భారీ స్థాయిలో నీరు లోపలికి చేరడంతో 3 రోజులుగా లోపలికి బయట నుంచి లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. ఇక్కడ ఈ విల్లాలో నివాసులంతా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి చూసుకుంటే వర్షాలు కేవలము లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి. ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా నీరు ఇలాగే లోపలికి వస్తుందని ఇక్కడ నివసించే నివాసులు చెప్తున్నారు. అయితే ఈసారి వచ్చిన నీటి ప్రభావం మాత్రము, నీటి స్థాయి మాత్రం ఎక్కువగా ఉండడంతో 3 రోజులుగా వాళ్ళు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఎంట్రన్స్ నుండి కూడా నీరు ఎలా ప్రవహిస్తుందో లోపలికి, విల్లా లోపలికి నీరు ఎలా వస్తుందో మనం విజువల్స్ లో చూస్తున్నాము. ముందు కొంచెం ఖాళీ ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ నుంచి నీళ్లు మొత్తం కూడా విల్లాలోనికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం అయితే చెరువులను, నాలాలను కబ్జాలు చేసేసి ఇక్కడ ఇలాంటి ప్రాంతాలలో బిల్డర్స్ విల్లాలను నిర్మిస్తే వర్షాలు వచ్చినప్పుడు వరదల వల్ల ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. అయితే ఇక్కడ ఇలాంటి చెరువులు, నాలాల పైన కబ్జాలు ఏం జరగనప్పటికీ కూడా ఇది లోతట్టు ప్రాంతం. ఇక్కడ విల్లాలను నిర్మించుకుంటే గనక వర్షాకాలం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు నీరు లోపలికి వస్తుంది అనే సమాచారం తమకు లేక ఇక్కడ విల్లాలను తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే మరొక విషయం ఏంటంటే హెచ్ఎండిఏ కానీ రెరా అప్రూవ్డ్ కానీ బిల్డర్స్ దగ్గర వీరు విల్లాలను కొనుగోలు చేసినప్పుడు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి అనేది క్లియర్ గా చూసుకొనే కొనుగోలు చేశామని స్థానికులు చెప్తున్నారు. అయినప్పటికీ వర్షాకాలంలో వరదల తీవ్రత ఈ స్థాయిలో ఉంది కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం అయితే చూపాలని ఇక్కడ కోరుతున్నారు. అయితే తాత్కాలికంగా ఈ నీటిని బయటికి పంపించడానికి ఇక్కడ కాలువను తీసేసి పక్కన లాపోలము కానీ ఇందులో గ్రీన్ ఫీల్డ్స్, వెస్టర్న్ గ్రీన్స్ లో ఉన్నటువంటి నీటిని కానీ బయటకు పంపించే ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ శాశ్వతంగా ఈ విల్లాస్ లోకి నీరు రాకుండా కూడా శాశ్వత పరిష్కారం చూపాలని అయితే ఇక్కడ నివాసులు కోరుతున్నారు. మొత్తానికి అంటే నగరానికి దూరంగా ఒక ప్రశాంత వాతావరణంలో జీవించడానికి వృద్ధులు కానీ ఎంతో మంది ఇక్కడ చిన్నపిల్లలతోటి నివాసం ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితి తలెత్తినప్పుడు వారు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నట్టుగా చెప్తున్నారు. దీనికైతే శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వము అడుగులు వేయాలని, లేకపోతే తాము ఎంత దూరమైనా వెళ్ళడానికి వెనకాడమని కూడా ఇక్కడ ఈ విల్లాస్ నివాసులు అయితే చెప్తున్న పరిస్థితి మొత్తానికి ఉన్నది. చూస్తున్నాము, కాదేది వరదలకు అనర్హం, విల్లాలు కూడా కావు వరదలకు అనర్హం. కోట్లు పెట్టి కట్టినా కూడా చెరువులను భూములను కబ్జా చేసి ఇలాంటి లోతట్టు ప్రాంతాలలో మనము పెద్ద పెద్ద విలాసవంతమైన బిల్డింగ్స్ ని నిర్మించుకుంటే గనక దాని పర్యవసనాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూస్తున్నాము. ఇదే కొనసాగితే ముందు ముందు కూడా ఇలాంటివి ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ దిశగా ఇలాంటి చెరువుల పైన, నాలాల పైన విల్లాలు నిర్మించుకోకుండా, అంటే ఎలాంటి నిర్మాణాలు కూడా చేపట్టకుండా అటు హెచ్ఎండిఏ కానీ ఇటు రెరా అప్రూవ్డ్ కానీ అన్ని క్లియర్ గా ఉన్నాయా చూసే పర్మిషన్స్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని అయితే స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv Hyderabad.